Hi friends, Trading Facts YouTube ఛానల్కి స్వాగతం. ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి, ఛానల్ని ఆదరించండి. ముఖ్యంగా ఎవరిదైనా సరే పాపం చెట్టు కాయ పండినప్పుడు రాలిపోతుందో, అలాగే పాపం పండితే అటువంటి వాళ్ళ పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది అనే దానికి మన బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ నిజంగా చాలా ప్రత్యక్ష ఉదాహరణ అనమాట. ఇక్కడ బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ అంటే ఎవరిని ఉద్దేశించి కాదు, కేవలం ఇది కల్పితమైనటువంటి పాత్ర మాత్రమే. అంటే బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ అంటే మోసం చేసేటువంటి వ్యక్తులు గురించి చెప్తున్నటువంటి విషయం. వీళ్ళ మీద పబ్లిక్ అవేర్నెస్లో ఉండాలి అనే ఉద్దేశంతో నేను చేస్తున్నాను. మీరు చూడండి, బొంగు ఆఫ్ స్టాక్ మార్కెట్ మనోడు ట్రేడింగ్ అనేటువంటిది గత 4 సంవత్సరాల నుంచి ఏదో రకంగా డబ్బులు సంపాదించటమే పబ్లిక్ నుంచి. ఆయనే చెప్తున్నాడు కదా, నేను బిజినెస్ చేసేది అని. అంటే దానికి తోడు కాపీ ట్రేడింగ్ అనేటువంటిది అల్టిమేట్ బిజినెస్. అసలు బిజినెస్కి ట్రేడింగ్కి చాలా డిఫరెన్స్ ఉంటుంది. నువ్వు చేసేది బిజినెస్, ట్రేడర్స్ చేసేది ట్రేడింగ్ అనమాట. సో బిజినెస్ కోసం యుక్తులు కుయుక్తులు పెద్ద పెద్ద పన్నాగాలు పన్నేటువంటి అవకాశం ఉంటుంది. సో ఈ పెద్ద పెద్ద పన్నాగాల్లోనే అంటే గతంలో ఇండియన్ మార్కెట్లో చేసేటప్పుడు ఫార్ములాలు కేవలం పివోట్ పాయింట్స్ని బేస్ చేసుకొని 25,000 రూపాయలని తీసుకున్నావు, ఒక్కటి 50,000 రూపాయలు కూడా తీసుకున్నావు. అలాగే చాలా రకాల మోసాలు చేసావు, చాలా వీడియోస్లో కూడా చెప్పాను. కానీ ఈ మోసాలన్నీ ఏమైనాయి? ఆఖరికి కాపీ ట్రేడింగ్లోకి వచ్చేసి ఫస్ట్ టైం టెక్నికల్ గ్లిడ్జ్ అన్నప్పుడు 1 కోటి రూపాయల దాకా నష్టపోయారు. 600 మంది రోడ్డున పడ్డారు ఇప్పటికి. మరి వాళ్ళ ఉసురు తగలకుండా ఉంటుందా? ఖచ్చితంగా తగులుతుంది. వాళ్ళ ద్వారానే కదా నువ్వు దాదాపుగా 1,25,00,000 రూపాయలు సంపాదించావు. చాలా తక్కువ పీరియడ్లో 1,25,00,000 రూపాయలు సంపాదించావు. భగవంతుడు చాలా మంచి అవకాశాన్ని ఇచ్చాడు, కానీ నువ్వు దాన్ని మోసపూరితంగా, అంటే ఈ మోసగాళ్ళు మోసపూరితంగా వ్యవహరించి పబ్లిక్ యొక్క ప్రాపర్టీని, పబ్లిక్ డబ్బుని ఎట్లా పడితే అట్లా యూజ్ చేసేసి దాదాపుగా ప్రజలకు సంబంధించినవి 10 కోట్ల రూపాయలు సర్వనాశనం చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. మరి వాళ్ళు ఏదైనా సరే సార్ ఇట్లా పోయింది, డబ్బు పోయింది, మరి ఏంటి, ఎలా చేద్దాం ఏంటి అంటే వాళ్ళ మెసేజ్కి కానీ కనీసం ఎవరితోనైనా ఫోన్లో అయినా మాట్లాడింది, మెసేజ్ చేసినా కూడా కనీసం రిప్లై ఇవ్వకుండా చాలా మదంగా యూట్యూబ్ ప్లాట్ఫామ్లోకి వచ్చి ఇప్పుడు చాలా వినయంగా మాట్లాడుతున్నావు. ఎందుకంటే నీ బిజినెస్ కావాలి కాబట్టి. గతంలో ఏంది, పిచ్చి పిచ్చిగా బిజినెస్ జరుగుతుంది, కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేశారు కాబట్టి గతంలో నువ్వేమనుకున్నావు, ఆహా మనకి తిరుగులేదు అని చెప్పేసి ఎవరైనా ఏదైనా కామెంట్ చేస్తే మీరు బంద్ చేసేసేసి వెళ్ళిపోవటమే అది ఇది అని చెప్పేసి రకరకాలుగా మాట్లాడటం అనేటువంటి జరిగింది. డబ్బులు పోతే పోతాయి అనే విధంగా రెక్లెస్గా మాట్లాడారు. లక్షల రూపాయలు పోగొట్టుకొని మళ్ళా టెలిగ్రామ్ గ్రూప్ కోసం ఉంటే, అంటే టెలిగ్రామ్ గ్రూప్కి 2000 కట్టాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు మీరు కనుక టెలిగ్రామ్ గ్రూప్లో కనుక జాయిన్ కాకపోతే మీ అకౌంట్స్ జీరో అయిపోతాయి, దాంతో నాకు సంబంధం లేదు అని చెప్పేసి బ్లాక్మెయిల్ చేసావు. ఫ్యామిలీ మెంబర్స్ అని చెప్తూనే బ్లాక్మెయిల్ చేసావు. మరి నువ్వు చేసిన ఈ పాపం, నువ్వు చేసినటువంటి ఈ దుర్మార్గం, పబ్లిక్ ఆఖరికి ఒకరు చనిపోయారు అని చెప్పేసి తెలిసినా కూడా ఆ తెల్లారే నువ్వు కొత్త బిజినెస్ని స్టార్ట్ చేసావు. కాబట్టి ఈ పాపం అంతా ఎక్కడికి పోతుంది? నువ్వు చేసిన పాపం నిన్ను వెంటాడింది. అందుకనే నువ్వు 1,25,00,000 రూపాయలు ఎలా పడితే అలా ట్రేడ్ చేసేసి, వాళ్ళతో కుమ్మక్కై ట్రేడ్ చేసి ఇది చేసిన పాపం నిన్ను వదిలిపెట్టలేదు. కాబట్టే ఒకానొక టైంలో నువ్వు 1:200 లెవరేజ్లో తీసుకున్నావు. అంటే నువ్వు కోటి రూపాయలు ఇన్వెస్ట్మెంట్ చేస్తే 200 కోట్ల రూపాయలకి నువ్వు ఇన్వెస్ట్ చేసినట్టు లెక్క. మరి 200 కోట్ల రూపాయలు ఇన్వెస్ట్ చేసినప్పుడు నీ అకౌంట్ ఎలా ఉంటుంది? ఎంతకాలం అని 200 కోట్ల రూపాయలు వాడు కంపెనీ వాడు నీకు 200 కోట్ల రూపాయలు మనీ లెవరేజ్గా ఇచ్చేసి మెల్లకుండా ఉంటాడా? 1 or 2 months చూస్తారు, తర్వాత లేపేస్తారు అకౌంట్ని. అదే కదా జరిగింది. ఈ విషయాన్ని ఎవరికైనా చెప్పావా? చెప్పకపోగా నేను వాళ్ళతో మాట్లాడాను, వీళ్ళతో మాట్లాడాను, మొత్తం సెట్ చేసేసారు, పెనాయిల్ కడిగినట్టు కడిగేసి క్లీన్ చేశారు అని చెప్పేసి చెబుతున్నావు. సో పాపం వీళ్ళందరి పాపమే నిన్ను చుట్టేసి నీవు ఎలా అయితే మోసం ద్వారా నువ్వు సంపాదించుకున్నటువంటి డబ్బు ఉన్నదే, ఆ డబ్బు మొత్తం భగవంతుడు నీ దగ్గర లేకుండా చేశాడు. ఒక మంచి అవకాశం అనేటువంటిది భగవంతుడు నీకు కల్పిస్తే నీకు మదం ఎక్కి మేము వీడియోస్ చేస్తేనేమన్నా రకరకాలుగా మాట్లాడటం, బూతులు తిట్టడం, ఇట్లా అని చేసి, అంటే మేము ఎవరిని తీసుకురాకుండా, మీ అవేర్నెస్ తీసుకురాకుండా ఉంటే నీ ఇష్టారాజ్యంగా వ్యాపారాలు ఇష్టం వచ్చినట్టు చేసి ఓ సంవత్సరానికి 2 ఏళ్ళకు ఒక 100-200 కోట్లు సంపాదించాలి అనేటువంటి ఒక కాన్సెప్ట్ ఉన్నదే. ఎంత దుర్మార్గమైనది. స్టాక్ మార్కెట్ అంత ఈజీగా ఉండదు. సరే, ఇప్పుడు భగవంతుడిచ్చిన వరం అని అంటున్నావే, ఎడ్జ్లో ఉన్నటువంటి $2ని నువ్వు $100 చేస్తాను అంటున్నావే, $2 పెట్టి 0.01 మీద బిట్ కాయిన్లో ఎవడైనా సరే ట్రేడ్ అనేటువంటిది వస్తుందా? మినిమం $10 అయినా ఉండాలి కదా. అది కూడా లేకుండా ఎలా ఎంతగానో మభ్య పెడతావు? సరే, నువ్వు సరే $2 $100 తెద్దామని అనుకున్నావు, నీ అకౌంట్సే క్లోజ్ అయిపోయినాయి కదా, ఆటోమేటిక్గా ఎటు వాళ్ళు కూడా క్లోజ్ అయిపోతాయి కదా. 1,25,00,000 రూపాయలు నీది పోయినప్పుడు నిన్ను ఫాలో అయ్యేటువంటి వాళ్ళకి కూడా క్లోజ్ అయిపోతుంటాయి కదా. వాళ్ళంతా కూడా ఎగిరిపోయారు పాపం. ఎవరికి ఏం చేయాలో పాలుపోనటువంటి పరిస్థితి, కుటుంబ కలహాలు, రోడ్డును పడ్డారు, ఒకరు చనిపోయారు. అలాగే భార్యాభర్తల మధ్య విడదీసినటువంటి పరిస్థితులను కల్పించావు. ఇన్ని రకాలుగా చేసినటువంటి వాడివి నిన్ను భగవంతుడు ఎందుకు ఊరుకుంటాడు? అందుకనే ఆ భగవంతుడే నిన్ను శిక్షించి నీ డబ్బును కూడా 1,25,00,000 రూపాయలు పోయేటట్టు చేశాడు. కాబట్టి పబ్లిక్ మీరు అవగాహన, ఊరకనే కోట్లు ఎప్పుడు డబ్బులు రావు. ఇప్పుడు చెప్తున్నాడు కొంచెం రిస్క్లు ఉంటాయి, అయ్యి ఉంటాయి, ఇవి ఉంటాయని. కానీ ఇంతకుముందు ఏం చేశాడు? డబ్బులు కోటి రూపాయలు పోయిన తెల్లారి కూడా ఇక్కడ అద్భుతమైన, ఇప్పుడు కూడా చెబుతున్నాడు ఇక్కడ వేలు లక్షలు కాదు కోటాను కోట్లు ఉన్నాయని. ఉన్నాయి.
కానీ తీసుకోవడం తెలియాలి కదా! నీకు తెలియదు కదా! తెలియకపోవడం బట్టే కదా నీ కోట్లు కూడా పోయినాయి. కాబట్టి స్టాక్ మార్కెట్ అంత అల్లాటప్పాగా ఉండదు. కోట్లు కోట్లు రావని గమనించండి. చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు సబ్జెక్ట్‌ని పెంచుకోండి. మీ స్వతంత్రంగా మీరు చేయడానికి ప్రయత్నం అనేటువంటిది చేయండి. Thank you. Thank you very much.